ఇక్కడ ఈ రాయి మీద ఒక తెల్లటి వస్త్రాలు వేసుకొని ఒక మనిషి కూర్చున్నట్టుగా ఉందండి. వైట్ అండ్ వైట్ వేసుకుని ఉన్నాడు ఆయన. అది ఎవరో నాకు అర్థం కాలేదు. అంటే తర్వాత నేను ఆలోచన చేసిన దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు దేవదూతలు. దేవదూతలు వచ్చి ఇక్కడ ఒక దేవదూత, ఇక్కడ ఒక దేవదూత కూర్చున్నట్టుగా నాకు కల వచ్చింది. ఇంకప్పటి నుంచి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, దేవుడు దూతలను పంపించాడు, ఈ స్థలాన్ని కాపుదల ఉంచాడని చెప్పని. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్థలం దగ్గర ఎవరైనా బహిర్భూమికి వెళ్ళినా, ఏదైనా మందులు తాగినా, నిజం చెప్తానండి, నమ్మరు మీరు. స్వప్న దర్శనంలో దేవుడు స్వప్న స్వప్నంలో స్థలం దగ్గర ఒక స్థలం దగ్గర బా బాడు చేస్తున్నారు, రా స్థలం దగ్గరికి అని ఎవరో మాట్లాడుతున్నట్టు, మా బహిర్భూమికి వెళ్తున్నారు. ఆ స్థ ఇక్కడ ఇద్దరు దేవదూతలు ఇట్లా ఈ స్తంభం దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి కూర్చున్నట్టుగా దేవుడు నాకు స్వప్నం ద్వారా చూపించాడండి. ఇంక నేను ఇంకప్పటి నుంచి కన్ఫర్మ్ చేసుకున్నాను, దేవుని శక్తి ఆ స్థలానికి వచ్చింది వచ్చిందని చెప్పని. ఈ స్థలంలో దేవదూతల్ని చూపించిన తర్వాత దేవుడు ప్రతిష్ఠ చేపించాడు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఇక్కడ ప్రతిష్ఠ చేశాను. ప్రతిష్ఠ ఒక నలుగురు ఐదు కలిసి ప్రతిష్ఠ చేశాము. ప్రజెంట్ అయితే నేను ఒక్కనే వస్తున్నాను. ఆరా ఆదివారం పూట ఆరాధన చేసుకుని వెళ్ళిపోతాను. నాకైతే ఈ స్థలం ఈ స్థలంలోకి వచ్చి కాసేపు ప్రశాంతంగా కూర్చోవటం, ప్రార్థన చేసుకోవటం చేసుకొని వెళ్ళిపోతానండి. ఎవరు రారు ఇక్కడికి. వచ్చేదల్లా చేతపళ్ళు చేసేవాళ్ళు వస్తుంటారు. ఈ చుట్టుపక్కల అంతకుముందు చేతపళ్ళు చేశారు. ఎప్పుడైతే మనం ఇక్కడ మందిరం ఏర్పాటు చేయించానో ఇంకప్పటి నుంచి కొంచెం దూరంగా వెళ్ళి చేస్తున్నారు. చేతపళ్ళు చేసేవాళ్ళు, బహిర్భూమికి వెళ్ళేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, ఇట్లా వేరే వేరే కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు ఈ దరిదాపులు ఉంటారు. కానీ దేవుడు ఎందుకో ఈ స్థలమే చూపించాడు. ఇక్కడే ఆయన నాకు చూపించాడు. దయచేసి ఈ స్థలం గురించి ప్రార్థనలో పెట్టండి. ఈ స్థలం రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా మీరందరూ దయచేసి ఈ స్థలం గురించి ప్రార్థనలో పెట్టండి.
మధ్యలో పడాలి అది.
బొంగు పడాలి. మేము పడుతున్నామా? ఓకేనా?